స్టాండ్ ఎక్కండి, స్టాండ్ ఎక్కేస్తేనే కరెక్ట్.
పర్లేదు సార్.
బావ ఎలా రా బావా.
సార్.
సార్ ఎలా వచ్చింది కరెక్ట్.
శాసనసభ్యుల వారు డ్వాక్రా మహిళలకు మొక్కలు పెంచడానికి పెరట్లో మొక్కలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకరు ఒకరు వచ్చి మొక్కలు.
మీకు ఏది కావాలంటే తీసుకో, మీకు ఏది కావాలంటే ఎక్కడ అవకాశం అక్కడ.
అటవీ శాస్త్ర మరియు సాంకేతిక విభాగం ప్రపంచ పర్యావరణ దినోత్సవం మరియు వన మహోత్సవం 2025 కింద ఈ రోజుని కేటాయించారు. అందులో భాగంగా మన గౌరవ శాసనసభ్యుల వారు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ మొక్కను నాటడం జరిగింది. అలాగే ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. ప్రతిజ్ఞ అందరూ చేతులు ఎదరికి చాపండి. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపానమని మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.